హలో అండి, ఏం చేస్తున్నారు అందరూ? పావురాలంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారా? ఉండరు కదా. నాకు కూడా ఆ పావురాల్ని చూసి ఆనందించడం అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు దగ్గర నుంచి చాలా పావురాలు చూడాలి అని అనుకుంటాను, కానీ ఎప్పుడూ కుదరలేదండి. ఈరోజు పొద్దున్నే చార్మినార్ దగ్గరికి వెళ్తే పావురాలు చూసారా? ఎక్కడ మహా అయితే ఒక ఇరవయో ముప్పయో ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ఈరోజు అలా దగ్గర నుంచి వెళ్తుంటే భయం వేసింది, కాకపోతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇన్ని పావురాలు చూడాలంటే మనం ఎక్కడికి రావాలండి? చార్మినార్ దగ్గరికి. సో నేను కూడా ఈరోజు మార్నింగ్ చార్మినార్ దగ్గరికి అయితే వెళ్ళాను. మా యోగి అయితే మలై బన్ తింటూ మంచిగా ఎంజాయ్ చేస్తుందండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మలై బన్ లేదు, సో బన్ మస్కా తీసుకున్నాము. దానికన్నా కూడా మా యోగి ఈ మలై బన్ని చాలా ఇష్టంగా తింటుంది. సో ఇంకా మేమైతే చాయ్ తాగేసి ఆ బన్ తినేసాము. సతీష్ గారు చాలా రోజులైనట్టుంది వచ్చి, సో అందుకని చెప్పి మలై బన్ ఇంకోటి ఆర్డర్ చేసుకుని తినేశారు. మా యోగి అయితే ఏంటి వీళ్ళు ఎప్పుడు ఇక్కడికే వస్తారు తప్ప నాకేం చూపించరు అన్నట్లుగా చాలాసేపు అయితే మమ్మల్ని చూస్తూ ఉండిపోయింది. ఈసారి యోగికి పావురాలు చూపించేద్దామని చెప్పి చార్మినార్ పక్కన ఒక మసీదు ఉంది కదండి, సో అక్కడైతే ఎన్ని పావురాలు ఉన్నాయండి. వీటన్నిటిని చూస్తూ నేనైతే అలా కొంచెం సేపు ఉండిపోయాను. చాలా హ్యాపీగా ఉందండి. వీటికి మేత వేస్తే దగ్గరకు వస్తున్నాయి. సో మా పక్కన ఒక ముస్లిం ఆంటీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నాకు కొంచెం వీటికి ఫుడ్ వేయడానికని గోధుమలు ఇచ్చారండి. సో నా దగ్గర నుంచి సతీష్ గారు తీసుకుని అక్కడ చూసారా గోధుమలన్నీ వేసేసారు. సో ఆయన దగ్గర అయిపోయినాయి, మళ్ళీ నా దగ్గర అడుగుతున్నారు ఇవ్వమని. సో నేనైతే ఇవ్వలేదు, ఎందుకంటే మరి మేము వెయ్యాలి కదండి. అక్కడ చూసారా ఎలా వేసేస్తున్నారో. ఆ అన్ని పావురాలు ఆయన దగ్గరికి వచ్చేస్తే ఫొటోస్లో మంచిగా పడతానని చెప్పి మొత్తం ఆయనే తీసేసుకున్నారండి బాబు. ఇంకా అందుకని చెప్పి మా యోగి అయితే ఇవన్నీ కూడా చాలా సేపు చూస్తూ ఉండిపోయింది. ఇవి ఏం చేస్తున్నాయి అంటే కొంచెం సేపు వెళ్తున్నాయి, మళ్ళీ కొంచెం సేపు వస్తున్నాయి. ఫస్ట్లో చూపించిన లేవు కదా, చాలా వెళ్ళిపోయినాయి. ఇంకా మేము కూడా నెమ్మది నెమ్మదిగా వాటికి ఫుడ్ అయితే వేసేస్తున్నాము. ఇంకా మా యోగి అయితే కిందకి దిగమంటే దిగలేదండి, ఎందుకంటే అవి అలాగా వచ్చేస్తూ ఉన్నాయి కదా, భయమేసిందో ఏమో దిగలేదు. సో మా యోగి కూడా ఇవాళైతే ఈ పావురాలకి మేత వేసేసింది. ఇంకా మా సతీష్ గారిని అన్నాను, ఆ పావురాల దగ్గరికి తీసుకెళ్ళండి యోగిని అంటే సతీష్ గారు తీసుకెళ్ళలేదు. మా యోగి ఏమో వెళ్ళవే అంటే అది కూడా వెళ్ళకుండా అలాగా ఫుడ్ చూడండి ఎలా వేస్తుందో. సరే కొంచెం సేపు ఇంకా అక్కడే కూర్చున్నామండి. ఆ పావురాలకి మేత వేస్తూ కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఈ రోజైతే చార్మినార్ దగ్గర చాలా టైమే స్పెండ్ చేశాను నేను. సిక్స్ థర్టీకి వెళ్ళామండి. సో సెవెన్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము. మా యోగి కూడా వాటికి మేత వేస్తానంటుంది. ఇంకా నేను మళ్ళీ అడుగుతున్నాను సతీష్ గారిని, అన్ని పావురాలు ఉన్నాయి కదా కొంచెం దగ్గరకు తీసుకెళ్ళండి యోగిని, అది కూడా ఆడుకుంటుంది వాటిలతో అంటే అస్సలు కదలలేదండి. పైగా నువ్వు తీసుకుని వెళ్ళు, ఫోన్ నాకు ఇచ్చేసి వీడియో తీస్తాను అని అన్నారు. సో చూసారా పావురాలు అయితే తగ్గిపోతూ ఉన్నాయి, వెళ్ళిపోతూ ఉన్నాయి. సరే ఇంకా ఇలా కాదు వీళ్ళతో పెట్టుకుంటే అవ్వదని చెప్పి ఇంకా నేనే రంగంలోకి దిగాలి అనుకుని ఫోన్ సతీష్ గారికి అయితే ఇచ్చేసి ఇంకా నేనే యోగిని తీసుకుని వెళ్దామని ఫిక్స్ అయిపోయానండి. సో మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి. జనాలు అయితే ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు. ఇంకా ఈ ప్లేస్ అయితే కొంచెం మార్నింగ్ టైము పీస్ఫుల్గా ఉంటుంది, మనం పిల్లలతో ఆడుకోవడానికి కూడా బాగుంటుంది. ఇంకా యోగిని తీసుకుని అయితే వెళ్ళాను. ఇగో చూసారా పావురాలు మళ్ళీ అలాగే వచ్చేసినాయండి. ఫస్ట్లో చూపించాను కదా మొహం మీదకి ఎట్లయితే వచ్చేసినాయో ఈసారి కూడా అలానే వచ్చేసినాయండి. నాకైతే అంటే మరీ అంత దగ్గరికి కదా, ఫస్ట్ టైం కదా, కొంచెం భయం అనిపించింది. ఇంకా మా యోగి అయితే బుబ్బు దా బుబ్బు దా అని చెప్పి వాటిని పిలుస్తుంది చూడండి. అంటే అది పిలిస్తే అలా వచ్చినాయి, అందుకని చెప్పి మళ్ళీ వాటిని పిలుస్తుంది అలా రమ్మని. అదిగో చూసారా, మళ్ళీ రమ్మని పిలుస్తుంది. ఇంకా సరే అని చెప్పి కొంచెం సేపు యోగితో అలా ఆడించేసాము ఇంకా మేమే అక్కడ. ఇంకా అటు సైడ్ ఇంకొక ఆవిడ వీటికి మేత వేస్తున్నారు. మేత వేస్తే ఎక్కువ ఉంటాయి కదా, అందుకని యోగిని తీసుకుని అటు వెళ్దామని చెప్పంటే సతీష్ గారు అన్నారు, వద్దు అక్కడే ఉండి అవి బాగున్నాయి మళ్ళీ మీదకి వచ్చేస్తాయేమో అని అన్నారు. సో ఇంకా కొంచెం సేపు అక్కడే వెయిట్ చేశాను. పావురాలు అయితే మోస్ట్లీ తగ్గిపోయినాయండి. సరే యోగి దగ్గరగా తీసుకెళ్దాంలే బాగుంటుంది కదా అనుకున్నాను. అప్పటికైతే పావురాలే లేవు. ఇంకా ఎప్పుడైతే ఆవిడ మేత వేయటం మొదలుపెట్టిందో అప్పుడైతే ఇంకా మేము ఉంచిన ఏరియా అంతా కూడా బాగా కవర్ అయిపోయిందండి. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే పావురాల దగ్గరికి వెళ్ళి అవి ఎగురుతూ ఉన్నప్పుడు వీడియోలు చాలామంది దగ్గర చూశానండి నేను. బా ఎలా వస్తాయి ఇన్ని పావురాల దగ్గరికి అలా వెళ్ళేటప్పుడు వీడియో ఎంత బాగుంటుంది అని. సో నేను అదే ఎక్స్పెక్ట్ చేసి సతీష్ గారిని వీడియో తీయమన్నాను. కానీ నా ఎక్స్పెక్టేషన్స్కి సతీష్ గారు తీసిన వీడియో అయితే రీచ్ అవ్వలేదు. బట్ ఏం చేస్తామండి, ఇంకెవరు లేరు కదా. సో మీరు కూడా చార్మినార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలానే ఆడుకున్నారా? అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.